Breaking news చూస్తున్నాం. విశాఖ జిల్లా పాడేరు ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యాన్ అదుపు తప్పి పల్టీలు కొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఇక ఐదుగురికి తీవ్ర గాయపడ్డారు. ఇక వెంటనే స్పందించిన స్థానికులు గాయపడిన వారిని పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. పెద్దబయలులోని మోదకొండమ్మ జాతరకు వెళ్లి తిరిగి వస్తూ ఉన్న క్రమంలో ఈ ఘాట్ మధ్యలో 12 మైలు గ్రామం దగ్గర ఈ చోటు చేసుకుంది. ఇక విశాఖ జిల్లా పాడేరు ఘాట్ రోడ్డులో అయితే ప్రమాదం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఏంటి డీటెయిల్స్?
మమత, అల్లూరు జిల్లా పాడేరు ఘాట్ రోడ్ లో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పెదబయలులో నిన్న జరిగిన మోదకొండమ్మ జాతర నిమిత్తం సౌండ్ లైటింగ్ వేసిన కార్మికులైతే చనిపోయినట్టుగా తెలుస్తుంది. జాతర ముగించుకొని తిరిగి మైదాన ప్రాంతానికి వెళ్లే క్రమంలో ఘాట్ రోడ్ మధ్యలో 12వ మైలు దగ్గర లైటింగ్ సామాన్లతో వెళ్తున్న వ్యాన్ అదుపు తప్పి రోడ్డుకు అడ్డంగా పల్టీ కొట్టడంతో ఆ ప్రయాణిస్తున్న లైటింగ్ సిబ్బంది ప్రమాదానికి గురైనట్టు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో మొత్తం 5గురు లైటింగ్ సిబ్బంది ప్రయాణించగా ఇద్దరు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. మిగిలిన ముగ్గురిని పాడేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే ఘటనా స్థలంలో 2 మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోవడంతో అటువైపు వెళ్తున్న ప్రయాణికులందరూ మనసును కలిచివేసిందనే చెప్పాలి. వ్యాన్ లో ఉన్న 5గురికి మిగిలిన ముగ్గురికి కూడా తీవ్రమైన గాయాలు అయినట్టుగా తెలుస్తుంది. మరి కొంతమంది క్షతగాత్రులను పాడేరు జిల్లా ఆసుపత్రికి తరలించారు. దీనిపై ఈ విషయంపై పోలీసుల్ని అడగగా ఆ వివరాలు తెలియాల్సి ఉంది. ప్రయాణికులు వీళ్ళు క్షతగాత్రులు కానీ మృతులు కానీ ఏ ప్రాంతానికి చెందిన వారు ఇంకా వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ పాడేరు ఘాట్ రోడ్ లో తరచూ ఈ ప్రమాదాలు సంభవించడంతో ఘాటీ రోడ్ లో ప్రయాణిస్తున్న ప్రయాణికులకైతే ఆ కత్తి మీద సాములాగే తెలుస్తుంది. మరి ఆ రోడ్ని వెడల్పు చేయాలని ఇప్పటికే స్థానికులు పలుమార్లు డిమాండ్లు చేస్తున్నా ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. ఇకపై ఈ ఘటన విషయం.
Right, thank you Ramakrishna.